తిరుమల క్షేత్రంలో 2003వ సంవత్సరంలో 1000 కాళ్ళ మండపాన్ని కూల్చేశారు. ఆ 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన 1000 స్తంభాలు ఎక్కడున్నాయో ఒక్కసారి చూడండి. తిరుమల క్షేత్రంలో గోగర్భ డ్యామ్ వద్ద ఇలా కింద పడేశారు. మొత్తం కూడా చెత్తా చెదారంతో నిండిపోయింది. ఇది మన పూర్వీకులు ఇచ్చిన వారసత్వ సంపద ఈ విధంగా పడిపోయింది. 1000 కాళ్ళ మండపాన్ని మళ్ళీ పునర్నిర్మించాలని ఎంతో మంది పోరాటాలు, ఉద్యమాలు చేశారు. కానీ అది మరుగున పడిపోయింది. ఆ 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన 1000 స్తంభాలు కూడా ఇలా మరుగున పడిపోయింది. ఇక్కడ టీటీడీ వారు పక్కనే కార్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. భక్తులు కార్లు ఇక్కడే పెట్టుకుంటారు. ఇక్కడ 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన 1000 స్తంభాలు ఇక్కడే ఉన్నాయని ఎవరికి తెలియదు. తెలియక భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మూత్ర విసర్జనలు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఇది ఈ రాతి స్తంభాల మీద మనం చూసినట్లయితే దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. మరి కనీసం వాటికైనా మనం గౌరవం ఇవ్వాలి కదా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే ఈ ప్రదేశంలో ఏదైతే మీ 1000 స్తంభాలు పెట్టారో వీటిని భద్రపరచండి, జాగ్రత్త చేయండి. మరి ఎక్కడైనా కూడా ఈ 1000 కాళ్ళ మండపాన్ని పునర్నిర్మించండి. చరిత్రలో విజయనగరం రాజులు భక్తుల వసతి కోసం తిరుమల ఆలయానికి ముందరే 1000 స్తంభాలతో 1000 కాళ్ళ మండపాన్ని నిర్మించడం జరిగింది. మన పూర్వీకులు ఇచ్చినటువంటి వారసత్వ సంపద. ఈ వారసత్వ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తుడి మీద కూడా ఉంది. ఒకసారి ఇటు చూడొచ్చు, చూడండి. ఈ 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన 1000 స్తంభాలండి ఇవన్నీ కూడా. ఇక్కడే ఏ విధంగా పడేసినారో చూడండి టీటీడీ వారు. మొత్తం కూడా చెత్త చెదారంతో నిండిపోయింది. భక్తులు తెలియకుండా ఇక్కడే మూత్ర విసర్జనలు కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తూ పోతుంటే ఇక్కడంతా వరుసగా చూడండి, ఇక్కడంతా కూడా ఆ 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన రాతి స్తంభాలండి ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడంతా కూడా పడేశారు, మొత్తం గుబురైపోయింది. ఇంకొన్ని రోజులైతే ఇక్కడ ఉన్నాయా అనేది కూడా సందేహం కలుగుతుంది. ఈ స్తంభాల మీదే హిందూ దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. 1000 కాళ్ళ మండపానికి సంబంధించిన రాతి స్తంభాలు చూడండి, అక్కడ చూడండి. మొత్తం కూడా చెత్తా చెదారంతో నిండిపోయింది. అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యంతో చెక్కబడినటువంటి రాతి స్తంభాలు అవన్నీ కూడా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు హిందూ సమాజం మీద ఉంది. గతంలో చిన్నజీయర్ స్వామి ఉద్యమం కూడా చేశారు. మళ్ళీ ఎందుకు దాన్ని మర్చిపోయారో ఆ దేవదేవుడికే తెలియాలి.
తిరుమల మాస్టర్ ప్లాన్ అమలు పేరుతో వెయ్యి కాళ్ళ మండపాన్ని 2003లో కూల్చివేయడం జరిగింది. చూడండి, చాలా దారుణంగా ఉంటుంది. మొత్తం గుబుర్లు కింద పడేశారు. ఆ జేసీబీతో మొత్తం తోసేయడంతో రాళ్ళు కూడా విరిగిపోయినాయి. ఈ వెయ్యి కాళ్ళ మండపానికి సంబంధించిన రాతి స్తంభాలన్నీ ఇట్లా మూల పడేయడంతో ఈ రాళ్ళు కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులు సమాచారం చెప్పడం ఏంటంటే, ఇక్కడ కార్ పార్కింగ్ కోసం జేసీబీ తెచ్చి మొత్తం ఈ మూలకు జరపడంలో గతంలో ఈ రాళ్ళన్నీ కూడా అటు సైడ్ ఉండేవంట. జేసీబీ డ్రైవర్ల నిర్లక్ష్య కారణంగా, టీటీడీ అధికారుల నిర్లక్ష్య కారణంగా ఆ జేసీబీ డ్రైవర్లు ఈ రాళ్ళని ఇసిరి ఇసిరి చేయడంతో జేసీబీతో ఈ రాళ్ళన్నీ కూడా చాలా వరకు ఇరిగిపోయినాయంట. అవి కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా వరకు రాళ్ళు ఇరిగిపోయినాయి మనకు కనిపిస్తున్నాయి. ఇలా ఒడ్డగా ఇక్కడ వేసేసినారు. జేసీబీ డ్రైవర్లకి అవగాహన ఉండదు, ఈ యొక్క సంపద విలువ ఏంటనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళు దీని చరిత్ర వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళని తీసుకుని వచ్చి ఈ వెయ్యికాల మండపానికి సంబంధించిన రాతి స్తంభాలని ఈ విధంగా మూలగా వేసేశారు. మొత్తం కూడా విరిగిపోయినాయి అన్నమాట. ఈ దారంతా మనం చూస్తే అవే, ఇదంతా ఏదో చెత్తా చెదారంతో నిండిపోయింది అనుకుంటున్నారు, కాదు. ఇది 700 సంవత్సరాల క్రితం విజయనగర సామ్రాజ్యం రాజులు తిరుమలలో భక్తుల వసతి సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటి వెయ్యి కాళ్ళ మండపానికి సంబంధించినటువంటి రాతి విగ్రహాలను టీటీడీ వారు నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా ఇలా మూల పడేశారు. ఇది ఎక్కడో కాదు, తిరుమల క్షేత్రంలోనే. గతంలో 2003వ సంవత్సరంలో తిరుమలలో మాస్టర్ ప్లాన్ అమలు పేరుతో వెంకటేశ్వర స్వామి ఆలయం ముందున్నటువంటి వెయ్యి కాళ్ళ మండపాన్ని గతంలో టీడీపీ ప్రభుత్వం వారే కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు మరలా టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరేది ఏంటంటే, ఈ వెయ్యి కాళ్ళ మండపానికి సంబంధించిన 1000 స్తంభాలు ఇక్కడే ఉన్నాయి.
తిరుమల క్షేత్రంలోనే భద్రంగా మూలపడేశారు. దయచేసి మరలా మరొక ప్రదేశంలో అయినా ఈ 1000 స్తంభాలతో 1000 కాళ్ళ మండపాన్ని పునర్నిర్మించండి. చరిత్రలో మీరు కానీ మీ ప్రభుత్వం కానీ శాశ్వతంగా ఒక మంచి కార్యం చేశారని చెప్పి నిలిచిపోతారు.